అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం.
Welcome to మా ఇంటి వంట.
Welcome to మా ఇంటి వంట.
ఈరోజు చేపల పిడిపి చేస్తున్నాను.
ఈరోజు చేపల పిడిపి చేస్తున్నాను.
ఈ చేపల్ని క్లీన్ చేసుకుని స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకుని కొద్దిగా వాటర్ వేసి వాటర్లోకి అయితే చేపలు వేసుకుని బాయిల్ చేసుకోవాలి.
చేపల్ని క్లీన్ చేసుకుని ఇది పైన ఉన్న స్కిన్ తీసేసానండి నేను. ఇది తీసేసిన తర్వాత ప్యాన్ పెట్టుకుని కొద్దిగా వాటర్ వేసుకున్నాక ఇవి ఉడికించుకోవాలి, బాయిల్ చేసుకోవాలండి.
ఈ చేపల పైన ఉన్న స్కిన్ తీసేసానండి నేను. ఇవి చేయడమే కష్టం కొంచెం.
ఇవి ముళ్ళు కొంచెం తక్కువగానే ఉంటుంది చేపకి.
ఏంటి చేపల పిడుప నేను తిన్ను అనే వాళ్ళు కూడా ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు.
ఇందులో అల్లం పేస్ట్ కానీ పసుపు కానీ సాల్ట్ కానీ ఎలా అయినా కూడా బాయిల్ చేసుకోవచ్చు.
ఈ చేపల్ని ఉడికిన తర్వాత ముళ్ళు తీసేసి ఓన్లీ కండ మాత్రమే మనం బౌల్లో వేసుకోవాలి. ఎంత కష్టం అంటే ఇది చాలా కష్టం, తినడం అయితే చాలా ఈజీగా ఇష్టంగా తింటారు. ఇవి చేసుకోవడమే కొంచెం ఉడికిపోయినాయి కదా, వీటిలో ఒక పళ్ళులో వేసుకొని కొద్దిగా చల్లటి నీళ్ళు వేసుకొని ఇలా సపరేట్ చేసుకోవాలి. ఇందులోకి ఒక చిటికెడు పసుపు, కొంచెం కారం ఎక్కువ పడుతుంది, కారం తీసుకున్న తర్వాత తగినంత సాల్ట్ కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇది ముళ్ళులు ఉంటాయి కదా, ఈ ముళ్ళులు మన చేతికి తగులుతున్నప్పుడు కూడా తీసేసుకోవచ్చు. చిన్న పిల్లలు తింటారు కాబట్టి కొంచెం శ్రద్ధగా చేసుకోవాలి. సాల్ట్ కూడా వేసిన తర్వాత కలుపుకోవాలి. ఇందులో మీకు నచ్చినట్లయితే జీలకర్ర కూడా వేసి కలుపుకోండి. నేను జీలకర్ర తాలింపులో వేసాను, అందుకు ఇందులో వేయలేదు. ఇందులో కూడా కొద్ది కలుపుకోవచ్చు. కలుపుకున్నది చూసారు ఎలా ఉంది. ఇది పక్కన పెట్టుకుని అదే స్టవ్ మీద గిన్నె పెట్టుకుని సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, దంచిన వెల్లుల్లిపాయలు, ఒక చిటికెడు జీలకర్ర వేసి ఈ కలుపుకున్న మిశ్రమాన్ని వేసి కలుపుకోవాలి. చాలా టైం పడుతుంది ఉల్లిపాయ వేగడానికి. అంత బాగా వేగితే పిడుపు అనేది అంత బాగా వస్తుంది. మనం ఒక్కొక్క స్పూన్ కన్నా తక్కువగా సాల్ట్ వేసుకున్న ఉల్లిపాయ ముక్కలు సరిపడినంత మనం పిడుపు అయితే అందులో కలిపేసుకున్నాం కదా, ఈ ఉల్లిపాయ ముక్కలకి వేసాను నేను. ఒక చిటికెడు పసుపు కూడా వేసుకుని ఇవి బాగా వేగిన తర్వాతే మనం పక్కన పెట్టుకున్నాం కదా కలుపుకుని ఆ పిడుపుని కూడా వేసుకుని కలుపుకోవాలి. కింద మాడు పట్టకుండా చూసుకోవాలి. మాడిందంటే ఇంకా టేస్టే పోయినట్టు. అది మాడు పట్టకుండా చూసుకుని కలుపుకుంటూ మంట మాత్రం స్లిమ్లో పెట్టుకుని ఇది కలుపుకుంటూ ఉండాలి. చేపల పిడుపు చాలా బాగుంటుందండి. కొందరు స్కిప్ చేస్తారు. చిన్న చిన్న చేపలను కూడా చేసి పెట్టడం మంచిది. ఇందులోకి ఒక కొత్తిమీర కాఫ్ కట్గా కట్ చేసుకుని వేసాను నేను. అది ఒక నాలుగైదు రెమ్మలు ఉంటాయి కదా, అవి కట్ చేసుకుని వేసుకోవాలి. నాన్ వెజ్ అనేసరికి కొంచెం స్మెల్ వస్తుంది అనుకుంటారు. మనం జీలకర్ర, దంచిన వెల్లుల్లిపాయలు, కొత్తిమీర వేసుకున్నాం కాబట్టి ఆ స్మెల్లే ఉండదు. video నచ్చితే కనుక లైక్ చేయండి.